హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. First time నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. boda kakarakaya పులుసు ఇలా ఈజీగా ఎవరైనా చేసుకోగలిగేలాగా చెప్తాను. రుచి మాత్రం చాలా బాగుంటుంది. ఇవి రైనీ సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయి కాబట్టి వీటిని పులుసు చేసుకొని తింటే చేపల పులుసు లాగే ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక స్పూన్ వరకు పోపు గింజలు, మూడు చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక కొద్దిగా కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయినాక ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసినవన్నీ కాసేపు ఆయిల్లో బాగా ఫ్రై కావాలి. బోడ కాకరకాయలను ఇలా పెద్దగా ఉంటే మధ్యలోకి కట్ చేసుకోవాలి. చిన్న సైజులో ఉంటే అలాగే ఉండనివ్వాలి. ఇవి కొంచెం పెద్దగా ఉంటేనే పులుసులోకి చాలా బాగుంటాయి. బోడ కాకరకాయలు పండినవి అయితే కొందరు పడేస్తారు, కానీ అవి చాలా బాగుంటాయి. పండిన బోడ కాకరకాయలు తింటుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక ఈ బోడ కాకరకాయ ముక్కల్ని కూడా దాంట్లో వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. కాసేపు ఆయిల్లో మగ్గినాక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఉప్పు కారంలు ముక్కలకు పట్టాలి. కాసేపు మూత పెట్టుకోవాలి. ఇలా ఉప్పు కారంలు ఆయిల్లో ఫ్రై అయినాక ఆయిల్ ఇలా పైకి వచ్చినప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును రసం తీసి కర్రీలో పోసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను ముందే వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ పులుసుకు పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పులుపు సరిపోయిందా లేదా అని చూసుకుని వాటర్ ఏమన్నా పడితే పోసుకోవాలి. ఇక్కడ నేను ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నా.
ఇలా పులుసు మరుగుతున్నప్పుడు హాఫ్ స్పూన్ మెంతి పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకొని కాసేపు మరగనివ్వాలి. మెంతి పొడి వేయడం వలన పులుసు చిక్కబడుతుంది. కాసేపు మూత పెట్టుకొని మరగనివ్వాలి. ఇలా కొంచెం దగ్గరికి అయినాక కొంచెం కొత్తిమీరను మళ్ళీ వేసుకొని ఇంకో ఐదు నిమిషాలు మరగనివ్వాలి. ఇలా దగ్గరికి అయితే boda kakarakaya పులుసు రెడీ అయిపోయినట్టే. పులుసు కూడా చిక్కగా అయింది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే బోడ కాకరకాయలతో ఇలా పులుసు చేసుకొని తినండి, సేమ్ చేపల పులుసు తిన్నట్టే ఉంటుంది. ఇలా సింపుల్గా ఈజీగా ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన బోడ కాకరకాయల పులుసు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.